నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani one town police station ఉన్నతాధికారి మహిళలమని కూడా తమను చూడకుండా అవమానపర్చారని బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళా కార్పొరేటర్లు, నాయకురాళ్లు ఆరోపించారు. ఈ ఉన్నతాధికారి మీద ఈరోజు ఏసీపీకి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఇచ్చిన వారిలో కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, కవిత సరోజిని, బాదె అంజలీదేవి, నాయకురాళ్లు ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మ ఉన్నారు. కాగా ఇటీవల రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ధర్నా నేపథ్యంలో మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ మహిళా నేతలపై పోలీస్ కేసు నమోదైన క్రమంలో విచారణ కోసం వీరు ఈరోజు పోలీస్ స్టేషన్కు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది.
నవంబర్ ఆరు తారీఖు రోజు మున్సిపల్ ఆఫీసులో టీఆర్ఎస్ ఆధ్వర్యం టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చందరన్న గారి మాజీ ఎమ్మెల్యే చందరన్న గారి ఆధ్వర్యంలో ప్రజల కోసం, ప్రజలు ఏదైతే చిరు వ్యాపారులకు ఇవాళ గూడు లేకుండా నీడ లేకుండా చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పాలన మీద మేము మున్సిపల్ ఆఫీసులో ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమం జరుగుతున్న తరుణంలో వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి గారు ఎంతో ఆవేశంతో వచ్చి అక్కడ ధర్నా జరుగుతున్న వాళ్ళందరి మీద దురుసుగా ప్రవర్తించడం జరిగింది. మా మాజీ ఎమ్మెల్యే గారిని కూడా తీసి తోసివేయడం జరిగింది. తోసివేయడం జరిగినప్పుడు మాకు మా మా నాయకుడిని మీద తోసివేసి కింద పడగొట్టినప్పుడు మేమందరం ఎలా ఊకుంటామని చెప్పి మహిళలమందరం కూడా మేము కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ అడ్డుకోవడంలో మహిళలను కొంతమందిని మీద కూడా దురుసుగా ప్రవర్తించడం జరిగింది వన్ టౌన్ సిఐ గారు. అప్పుడు ఆ కేసు ఎట్లా కేసు జరిగిందని మా మీద అందరి మీద కేసు పెట్టినామని చెప్పి మేము ధర్నా అయిపోయింది. మామూలుగా మేము వినతి పత్రం ఇవ్వడానికి పోయినాం, మున్సిపల్ ఆఫీసులో ప్రజల కోసం పోరాడడానికి పోయినాం. మేము ఒక కార్పొరేటర్లము, మాకు ఒక మాకు ఒక మేము పోరాడేంత మాకు అధికారం ఉన్నది కదా, ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి మా చంద్రన్న గారు ప్రజల కోసం ఉద్యమం చేయకపోతే, పోరాటం చేయనీకి పోతే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ తర్వాత మేము మీ దగ్గర మీకు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఒక అయింది ఎంతమంది మీద, ముప్పై మూడు మంది మీద అని చెప్పారు. ఫస్ట్ ముప్పై మూడు మంది మీద అని చెప్తే ఆ ధర్నాల లేడీ కానిస్టేబుల్ కానీ లేడీ హోంగార్డ్ కానీ ఎవ్వరూ లేరు. లేని తరుణంలో మళ్ళీ నిన్న నిన్నటి నుండి మా సంజయ్ రెడ్డి గారికి, కాలనీ ప్రెసిడెంట్ సంజయ్ రెడ్డి గారికి ఒక ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి ఇంతమంది మీ మహిళలు ఉన్నారు, మీరు మహిళలు రేపు పొద్దున్న పది గంటల వరకు రండి పోలీస్ స్టేషన్కు, సిగ్నేచర్ చేసి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. సంజయ్ రెడ్డి గారు మా మహిళలకు అందరికీ చెప్పడం జరిగింది. అందులో మేము నలుగురం కార్పొరేటర్లం, ఇద్దరు లీడ్ నాయకురాళ్ళు, ముగ్గురు ఐదుగురం వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మేము తొమ్మిదిన్నరకి రమ్మంటే తొమ్మిదిన్నరకే వెళ్ళినాం. సిగ్నేచర్ చేసినాం, మా ఫో ఆధార్ కార్డులు ఇచ్చినాం, ఫోటోలు ఇచ్చినాం. అన్ని ఇచ్చిన తర్వాత మేము వెళ్ళిపోతాం, మాకు ఇట్లా ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పినప్పుడు కానిస్టేబుల్ చెప్పిండు కదా, సిఐ గారు వస్తారు, ఒక ఐదు నిమిషాలు ఉండండి అని చెప్పిండు. సరే అని చెప్పి మేము ఐదు నిమిషాలు కాదు అరగంట వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు రా వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మేము మేము ఒక మర్యాదగా ఒక సిఐ గారు కదా అని చెప్పి మేము లేచి నిలబడితే కూడా మా వంక కూడా చూడకుండా సీరియస్గా లోపలికి వెళ్ళిపోయిండ్రు. లోపలికి వెళ్ళిన తర్వాత పది నిమిషాలకు మమ్మల్ని పిలిచిండ్రు. పిలిచిన తర్వాత మేము లోపలికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేసి మీరు ఎందుకు వచ్చిండ్రు అని అడిగారు. మీరు పిలిచిండ్రట కదా సార్, మేము వచ్చినామని చెప్పినాం. చెప్తే మిమ్మల్ని ఎవరు పిలిచిండ్రు, నా పెళ్లికి వచ్చిండ్రా, నా పెళ్లికి వచ్చిండ్రు, భోజనం చేసిపోయి చల్ నడవండి ఇక్కడ నుంచి, చి వెళ్ళిపోండి, చిచ్చి వెళ్ళిపోండి, మీరు ఎందుకు వచ్చిండ్రు, ఏయ్ కానిస్టేబుల్ వీళ్ళని తీసుకెళ్ళి నాలుగు గంటల వరకు కూర్చుండబెట్టాలి, వాళ్ళ సెల్లులు లాక్కోండి అని చెప్పిండు. మేమేం దొంగతనం చేసినామా, మేము మర్డర్లు చేసినామా, మేము ఏం చేసినాం? ఇదే మున్సిపల్ ఆఫీస్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాత్రి ఒంటి గంట వరకు కూడా మేము ధర్నా చేయడం జరిగింది. అప్పుడేమైంది? అప్పుడు లేదా ఈ ప్రభుత్వం, అప్పుడు కేసులు పెట్టలేదు ఎందుకు? అక్కడ లేడీ కానిస్టేబుల్ లేదు, లేడీ హోంగార్డు లేదు. మా లేడీస్ మీద ఇంతమంది మీద అయినప్పుడు మా లేడీస్ని ఎందుకు ప్రత్యేకంగా పిలిపించి ఇవాళ అవమానపరిచిండు సిఐ గారు మాకు చెప్పాలి. మాకు ఘోరంగా అవమానం జరిగింది. మేము ఒక కార్పొరేటర్లం, ప్రజాప్రతినిధులమే, మాకే ఇంత అన్యాయం జరిగితే మామూలు పీపుల్స్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ లేడీస్ని కూడా ఈయన ఎంత టార్చర్ పెడుతుండ అనేది గమనించాలని చెప్పి ఈ రోజు మేము ఏసీపీ సార్ని కలవడం జరిగింది. సార్ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా చర్య తీసుకోకపోతే దీనికి ఎంత దూరమైన వెళ్తాం. సిఐ గారి మీద మేము తప్పకుండా ఇది ఏదో ఒకటి అయ్యే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు.
ఇప్పటికీ సార్ రాగానే ఆయనకు విలువిచ్చి లేచి నమస్కారం చేసినాం. కనీసం లేడీ కార్పొరేటర్లను చూడకుండా కూడా ఆయన ఎవరో మేము వేరేటోళ్ళు ఒక దొంగలు కూర్చున్న పెట్టిన అనుకొని ఆయన లోపలికి వెళ్ళిపోయిండు. అయిపోయిన తర్వాత మేము బయటనే నించున్నాం. నించున్నాక ఒక కానిస్టేబుల్ వచ్చి మళ్ళీ లోపలికి రండమ్మా అని లోపలికి తీసుకొని వెళ్తే కనీసం లే లేడీ కార్పొరేటర్, ఎస్సీ కార్పొరేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చోండి అమ్మా అని కూడా మాకు విలువీయలేదు. ముక్కుంటా ఇట్లా నించున్నాం, దొంగలం కదా నించున్న పెట్టినట్టు. ఎందుకు వచ్చిండ్లు, ఎవరు పెళ్లికి వచ్చిండ్రు, నా పెళ్లికి వచ్చిండ్లా, నడవల్లమ్మ నడవాలి, వీళ్ళని తీసుకుపోయి వీళ్ళని తీసుకు కానిస్టేబుల్కి చెప్తున్నారు, వీళ్ళని తీసుకెళ్ళి నాలుగు గంటల దాకా అక్కడ కూర్చుండబెట్టు అన్నాక ఈమె వెనకాల అది కాదు సార్ అని చెప్పడానికి పోతుంది. ఏయ్ చెప్పా అని అంటే అక్కడ మమ్మల్ని ఎంత అవమానించిందంటే ఒక లేడీ కార్పొరేటర్లు, ఒక మహిళా కార్పొరేటరు, ఒక దళిత కార్పొరేటర్లను చూడకుండా కూడా అక్కడ అంత హీనంగా మేము మిమ్మల్ని సొంత పని చేసినామా, మేము వాళ్ళ వాళ్ళకి ఏమైనా పగళ్ళు ఉన్నాయా, ఆయనకు మాకేమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా, మమ్మల్ని అంత పాయింట్ అవుట్ చేసి గంట సేపు ఉంచండి, సాయంత్రం నాలుగు గంటల దాకా ఉండాల్సిన ఉంచాల్సిన అవసరం లేదు కదా.
దళితులు ఇష్టం వచ్చిన
ఇదే మెంబర్లని ఎంతమంది మీద కేసు చేసిండ్రు ఆ రోజు? ఓన్లీ నూతు తిరుపతి మీద, వేనన్న మీద అన్న మనుషులు ఇవాళ యాభై మంది పేర్లు అని అన్నారు. ఆ యాభై మందిలో మేము ఉన్నామన్న మా గ్యారంటీ ఏమున్నది? మమ్మల్ని రమ్మన్న వల్ల ఏదో వాళ్ళకి విలువిచ్చి మేము వాళ్ళకి వెళ్ళాం. విలువిచ్చినప్పుడు మా పని మమ్మల్ని కంప్లీట్ చేసి మమ్మల్ని వెళ్ళగొట్టాలి కదా. ఇదే నిన్న ఇద్దరు ఐదుగురిని పిలిపించుకొని, జెంట్స్ని పిలిపించుకొని ఐదు నిమిషాలల్లో వాళ్ళకి రాసి పంపించింది. మమ్మల్ని ఇలా నాలుగు గంటల దాకా ఉంచాల్సిన ఆయన ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఇలా నాలుగు గంటల దాకా ఉంచిండు? అదే విషయాన్ని ఇలా మేము సిపి గారి దగ్గరకు వచ్చినాం, సిపి గారికి కంప్లైంట్ ఇచ్చినాము. తన మీద తప్పకుండా మమ్మల్ని ఏ విధంగా అవమానించిండో దానికి తగిన చర్యలు ఆయన తీసుకునేదాకా కూడా మేము ఊరుకునేదే లేదు.
ఈరోజు వాళ్ళు నార్మల్గా వచ్చి మీరు సైన్ చేసి ఆధార్ కార్డు సెల్ నెంబర్ ఇవ్వండి అంటే అదే వినయంగా వెళ్ళినాము, ఇచ్చినాము, వచ్చినాము. ఇంకొక పర్సన్ ఏమన్నారు, హెడ్ కానిస్టేబుల్ సిఐ గారు వస్తారు, కాస్త కలిసిపోండి అమ్మా అంటే మేము వెళ్ళినాం, కాస్త వెయిట్ చేసినాము. నైన్ థర్టీకి వెళ్ళినాం మేము, లెవెన్ లెవెన్ థర్టీకి సిఐ గారు వచ్చిండ్రు. పెద్ద మనిషి గాదెం విజయక్క మేము అందరం లేచి నిలబడి నమస్తే పెడితే కూడా ఆయన రూడ్గా మమ్మల్ని చూడలేదేమో అని మేము అనుకొని లైట్ తీసుకున్నాం. తర్వాత క్యాబిన్లో హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించి మమ్మల్ని క్యాబిన్లోకి వెళ్ళి కూర్చోబెట్టి ఆయన కూర్చొని మమ్మల్ని పిలిస్తే అప్పటికి వెళ్ళినాక కూడా అందరం లేచి సార్ నమస్కారము అని అంటే కూడా ఆయన ప్రతి నమస్కారం చేయలేదు. సరే sir something he's in some business అని బిజీగా ఉన్నారని వదిలేసినాం. తర్వాత ఎందుకు వచ్చిర్రు, ఏం సంగతి, ఎందుకు వచ్చిరా చెప్పండి, ఎందుకు వచ్చిరా అని రఫ్గా అంటే నేను చాలా వినయంగా సార్ మీరు పిలిచారు కదా అని నేను అన్నాను. నేను ఒకదాన్ని వాయిస్ రేజ్ చేసిన అంటే సార్ ఏమన్నారు, నా పెళ్ళికి వచ్చిండ్రా, నా పెళ్ళికి వచ్చిరా అని రెండు సార్లు చాలా రూడ్గా అన్నాడు. నా పెళ్ళికి వచ్చిరా వచ్చి భోజనం చేసిపోండి అని చాలా రూడ్గా బిహేవ్ చేసి, ఏ వీళ్ళందరూ సెల్లు లాక్కోండి, అక్కడ కూర్చోబెట్టండి వాళ్ళని, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీరు, ఏం చేస్తున్నారు మీరు, బాగా తమాషాలు చేస్తున్నారని ప్రతి మహిళా కార్పొరేటర్లు మేము ఏడ్చుకుంటూ ఆ లాస్ట్ క్యాబిన్లో కూర్చున్నాం. మేము ఏడిస్తే ఆయన ప్రాబ్లం అయితే అని మమ్మల్ని తీసుకుపోయి లాస్ట్ క్యాబిన్లో కూర్చోబెట్టండి. ఇది జరిగిన అవమానం. ఇందులో నేను దళితురాలిని, విజయక్క దళితురాలిని, అగో అంజలి దళితురాలు. ఇది ఏంటి సంగతి విషయం నాకు అర్థం కాదు. ఆమె మహిళా కార్పొరేటర్లు గత పది పద్నాలుగు ఏళ్ళ నుంచి ఉద్యమాలలో ఉన్నాం. ఎందుకు పిలిచిరో లేడీస్కి ఇదేనా అండి రిక్వెస్ట్, మీరు రెస్పెక్ట్ చేసేది మీ గవర్నమెంట్లో? ఆయన ఎప్పుడు చూసినా అదే బిహేవియర్ ఇంద్రసేన రెడ్డిది. ఇది పరిస్థితి. మేము అందుకే వచ్చి సార్కి వినతి పత్రం ఇచ్చినాము. మాకు మహిళల పట్ల ఇంత దురుసుగా బిహేవ్ చేస్తే మేము వేరే వాళ్ళని తీసుకొచ్చి మేము ఏం న్యాయం చేస్తాం? మేము ప్రజాప్రతినిధులు అయ్యండి మాజీలకై.
డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలో ఈరోజు టూ కే రన్ను నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు పి మల్లికార్జున అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, నగర mayor Bangi Anil Kumar, one town circle inspector Indra Senareddy, I M A అధ్యక్షుడు క్యాస శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ డయాబెటిక్ను నిర్మూలించడానికి నిత్యం వ్యాయామం, ఆహార అలవాట్లలో మార్పులు చేసుకోవాలని, కనీసం నెలకొకసారి షుగర్ టెస్టులు చేయించుకోవాలని, తగిన మందులు వాడడం వలన డయాబెటిక్ నుండి రక్షణ పొందవచ్చునన్నారు. అలాగే ఉచిత షుగర్ టెస్టులు నాలుగు వందల పదో రోజు అల్పాహారణ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ బాధ్యులు పి గోవర్ధన్ రెడ్డి, కె రాజేందర్, బంక రామస్వామి, మేడిశెట్టి గంగాధర్, తిలక్ చక్రవర్తి, తానిపర్తి గోపాలరావు, గుండా వీరేశం, D Lakshma Reddy, Koleti Srinivas, Mudathanapalli Sarayya, Gunda Raju, doctor Gopichand, doctor Lakshmivani, Sasikala, Jayaprakash Chawla, Naresh, Vinod, Rajeswara Rao, Chandramogili తదితరులు ఉన్నారు.
స్నేహములో అనురాగం విరాజిల్లింది. గోదావరిఖని లక్ష్మీనగర్ అంబికా హాస్పిటల్లో గత ఇరవై సంవత్సరాలుగా మెడికల్ షాప్ నిర్వహణలో ఉన్న ముక్కెర వేణుగోపాల్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా వేణు చిరకాల ఆత్మీయ మిత్రుడు కొండ సంపత్ మహత్తర కానుకగా సేవా కార్యక్రమం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ గాంధీ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవా నిరతిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ బాధ్యులు అరుణ, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. Godavarikhani one town police station ఉన్నతాధికారి మహిళలమని కూడా తమను చూడకుండా అవమానపర్చారని బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళా కార్పొరేటర్లు, నాయకురాళ్లు ఆరోపించారు. ఈ ఉన్నతాధికారి మీద ఈరోజు ఏసీపీకి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఇచ్చిన వారిలో కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, కవిత సరోజిని, బాదె అంజలీదేవి, నాయకురాళ్లు ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మ ఉన్నారు. కాగా ఇటీవల రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ధర్నా నేపథ్యంలో మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ మహిళా నేతలపై పోలీస్ కేసు నమోదైన క్రమంలో విచారణ కోసం వీరు ఈరోజు పోలీస్ స్టేషన్కు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.